హాయ్ అండి, ఈరోజు చేపలు తినాలనిపించి చేపలు తీసుకొచ్చుకున్నాము. ఈ చేపల్ని మంచిగా క్లీన్ చేసి పెద్ద ముక్కల్ని తీసి పక్కన పెట్టుకుని కొన్ని ముక్కల్లో ఇలా ఉప్పు, కారం, అలాగే ఉల్లిపాయలు, కరివేపాకు అంతా వేసుకుని పులుసు పెడుతున్నాను. మనకి చేపల కూరలో కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువగా వేస్తేనే బాగుంటుంది. కొంచెం ఆయిల్ పడుతుంది దీంట్లో. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు చేపల కూరలో ఇలా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకుంటేనే టేస్ట్ అనిపిస్తుంది. చేపల కూరలో వేసిన ఆ పచ్చిమిరపకాయలు చాలా టేస్టీగా ఉంటాయి. మళ్ళీ ఇంకా ఏ కర్రీలో కూడా అంత టేస్ట్ రావు పచ్చిమిరపకాయలు. పొడుగ్గా కట్ చేసుకుని చేపల కూరలో పచ్చిమిరపకాయలు తింటే భలే ఉంటాయండి అవి. ఇలా అన్నిటినీ ఇలా మిక్స్ చేసుకోవడమే. అన్నీ కూడాను ఇలా పచ్చివే వేసుకున్నాను. ఇది నేను మా అమ్మమ్మ గారి దగ్గర నేర్చుకున్నాను. మా అమ్మమ్మ గారు మేము సెలవులకి వెళ్ళినప్పుడు ఇలాగే చేసి పెట్టేవాళ్ళు, భలే టేస్ట్ ఉండేదండి. అలాగే అల్లం, వెల్లుల్లి, ఇంకా ధనియాలు, ఇవన్నీ మసాలా ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ నేను రోట్లోనే దంచుకుని వేసుకుంటున్నాను. రోట్లో దంచుకుని వేసుకుంటే ఈ మసాలా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇంకా మిక్సీలో పట్టిన దానికన్నా ఈ మసాలా ఎక్కువ టేస్ట్ అనిపిస్తుంది కర్రీస్కి. ఇలా అన్నిటినీ మిక్స్ చేసుకున్నాను. ఎప్పుడైనా టైం లేదు అనుకున్నప్పుడు, కొద్దిగా టైం తక్కువగా ఉంది అనుకున్నప్పుడు ఇలా నేను పులుసు చేస్తాను, చేపల పులుసు. ఇలా చేసినా కూడా భలే గుమగుమలాడుతూ భలే టేస్టీగా భలే మంచి స్మెల్తో భలే బాగుంటుంది. ఇంకా చిన్న చేపలు అయితే చింతపండు పులుసు పోసేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. ఇవి 2 కేజీలు కాబట్టి కొద్దిగా ముందు వాటర్ వేసి ఉడకపెట్టుకుని తర్వాత నేను చింతపండు పులుసు వేసుకుంటున్నాను. ఈలోపు నేను ఇదిగోండి చింతపండు నానబెట్టి దీన్ని పులుసు తీసుకుంటున్నాను. దీని రసాన్ని మంచి వాసన వస్తుందండి ఈ టైంలో. చేపల కూర ఇప్పుడే ఉడుకుతుంది కదా, మంచి వాసన వస్తుంది. అసలు ఎంత మంచి వాసన వస్తుందో ఈ టైంలో అయితే. ఇంకా దీన్ని కొద్దిగా ఉడకనివ్వాలి. ఇదిగోండి సగం ఉడికాక ఇప్పుడు నేను దీంట్లో చింతపండు పులుసు పోస్తున్నాను. మనకు కావాల్సినంత చింతపండు పులుసు వేసుకోవాలి. మరి ఎక్కువగాని వేసుకోకూడదు, మరి తక్కువగా వేసుకోకూడదు, సరిపడా వేసుకోవాలి. రెగ్యులర్గా వండే వాళ్ళకైతే అర్థమైపోతుంది. ఇంకా దీన్ని అటు ఇటు తిప్పేసుకోవాలి. కర్రీని గరిటె పెట్టకుండా ఇలా తిప్పుకోవాలి. దీన్ని మళ్ళీ కొంచెం సేపు ఉడకబెట్టుకోవాలి. అంతేనండి. తర్వాత ఉడికాక కొత్తిమీర జమ్ముకుంటే కర్రీ అనేది మంచిగా మంచి సువాసనతో మంచి టేస్ట్తో బాగుంటుంది. ఇంకా సగం ముక్కలు తీసాను అన్నాను కదా, వాటికి ఉప్పు, కారం, మసాలా రాసి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టాను. తర్వాత పొయ్యి మీద ఆయిల్ పెట్టుకుని హీట్ అయ్యాక ఇవి వేసి వేయించుకుంటున్నాను. వీటిని నేను కొంచెం ఆయిల్లోనే చిన్న మూకుడు పెట్టి వేయించుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ ఈ ఆయిల్ని మనం ఏ కర్రీలోనూ యూజ్ చేయలేము. అందుకనే చిన్న మూకుడు పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకుని వేయించుకుంటున్నాను. కొద్ది కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకుంటే మనకి ఆయిల్ అనేది వేస్ట్ కాదు. ఇప్పుడు నేను తీసుకున్న ఈ ముక్కలన్నిటికీ ఈ ఆయిల్ సరిపోతుంది. ఏదో కొద్దిగా మిగిలితే ఇంకా నేను దాన్ని పడేస్తాను, కానీ ఇంకా వేరే కర్రీలో ఏమి యూస్ చేయను.
అందుకని చిన్న మూకుడులో పెట్టుకుని కొద్దిగా వేసుకుని వేయించుకుంటున్నాను. ఇది రెండు వైపులా కాలిపోయింది, దీన్ని పక్కకి తీసేసుకుంటున్నాను. చేప ముక్క ఎప్పుడు కూడాను ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి, లేదు అంటే అడుగు పట్టేస్తుంది, ఆ స్కిన్ ఊడి వచ్చేస్తుంది, చిరాగ్గా అనిపిస్తుంది ఫ్రై చేయాలి అన్నా కూడాను. మంచిగా వేగాకే దీన్ని రెండు వైపులా తిప్పుకోవాలి. ఇంకా మిగతా ముక్కలను కూడా ఇలాగే వేయించేసుకుంటున్నాను. అన్నిటినీ ఇలా వేయించేసుకోవటమే ఎర్రగా. ఊరికే త్వరగానే అయిపోతుందండి. నాకైతే ఇది త్వరగానే అయిపోయినట్టు అనిపించింది. ఇదిగోండి కరివేపాకు కూడా కొద్దిగా వేయించి వేసుకున్నాను, కాలుతుంది. fish fry అయితే చాలా బాగుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.